హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులు, అదేవిధంగా రావాల్సినటువంటి డిఏలు, పిఆర్సీ సంబంధించి ముఖ్య అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సంచలన అప్డేట్స్, ఆ వివరాలు ఏంటి అనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ప్రభుత్వం కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా సర్వీస్ అంశాలపైన చర్చించి తగిన సూచనలు ఇవ్వడానికి ప్రభుత్వం నిన్న ఆల్రెడీ బుధవారం రాష్ట్ర స్థాయిలో Telangana civil service joint staff council అయితే ఏర్పాటు చేసిందనమాట. దీంతో సంచలన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీంతో పాటు చాలా కాలం తర్వాత తొమ్మిది ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలను మరోసారి గుర్తించి జరిగిందనమాట. ఈ మేరకు ప్రభుత్వ సిఎస్ రామకృష్ణారావు దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట, జారీ చేశారు. రెండు వేల పద్నాలుగులో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉద్యోగ సంఘాల గుర్తింపునైతే రద్దు చేయడం జరిగిందనమాట. దాంతో తమ సమస్యల పరిష్కారం కోసం సంఘాలు ప్రాతినిధ్యం చేసేటువంటి పరిస్థితి లేకుండా పోయిందని చెప్పేసి వ్యక్తమవుతున్న నిరసన గమనించిన ఆనాటి ప్రభుత్వం ఉద్యోగులను సంతృప్తిపరచడానికి రెండు వేల పదిహేనులో ముఖ్యంగా నలభై మూడు అనగా ఫిట్మెంట్ను కూడా ప్రకటించింది. కానీ బదిలీలు అలాగే ఫిట్ అంటే పదోన్నతులు మూడు వందల పదిహేడు జీవోలు, డిఏలు, అదేవిధంగా కారుణ్య నియామకాలు, సప్లిమెంటరీ బిల్లులు కూడా వంటి సమస్యలు పట్టించుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగులకు ఉపాధ్యాయుల ప్రభుత్వం ప్రాతినిధ్యం ప్రారంభించడం జరిగిందనమాట. బిల్లులు క్లియరెన్స్తో కొంత అసంతృప్తి ఉన్నా కానీ ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ అందులో భాగంగానే తాజాగా సంఘాల గుర్తింపు, జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ అంటే స్టాఫ్ కౌన్సిలింగ్ ఏర్పాటు, ఇందుకు సంబంధించి తెలంగాణ సివిల్ సర్వీసు రూల్స్ రెండు వేల ఒకటికి సంబంధించి ప్రకారం తొమ్మిది సారీ ఇక సంఘాలకు జాయింట్ స్టాఫ్ కౌన్సిలింగ్తో శాశ్వత సభ్యుల గుర్తింపు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో ఎవరెవరు ఉంటారు ఏంటంటే మరో ఆరు సంఘాలకు కూడా రొటేషన్ పద్ధతిలో సభ్యత్వం కల్పించడం జరిగిందనమాట. మొత్తం పన్నెండు మంది సభ్యులు ఉంటారు. ఇందులో వచ్చేసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా ఆయన నామినేట్ చేసిన ప్రత్యేక ముఖ్య కార్యదర్శి, అదేవిధంగా కార్యదర్శి కౌన్సిల్ చైర్మన్గా ఉండడం అయితే జరుగుతుందని చెప్పడం జరిగిందనమాట. సో ఇక ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులు జేఏసీ నేతలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు, సంతోషం ఈ ఉత్తర్వులు రావడంతో. సో ఇక సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కృతజ్ఞత తెలియజేశారు. సో మరోసారి గుర్తింపు పొందిన సంఘాల్లో తెలంగాణ నాన్ గెజిటెడ్ ఆఫీసర్ యూనియన్స్, అదేవిధంగా Telangana gazetted officer unions, doctor B R Ambedkar, అదేవిధంగా secretary association, progressive recognition teachers unions, అదేవిధంగా state teachers union, Telangana states, అదేవిధంగా Telangana revenue employee service association కావచ్చు, తెలంగాణ క్లాస్ ఫోర్, అదేవిధంగా సెంట్రల్ అసోసియేషన్, అదేవిధంగా తెలంగాణ స్టేట్ యూనియన్ టీచర్స్, ఇవన్నీ కూడా ఉండడం అయితే జరిగిందనమాట. సో మరొక ఆరు రొటేషన్ పద్ధతిలో గుర్తింపు అయితే పొందడం జరిగిందనమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా దసరా కల్లా ఆ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏల పైన మరో గుడ్డ చెప్పే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే తెలంగాణలో ఎలక్షన్ మూవ్మెంట్ అనేది వస్తుందన్నమాట. ఈ మధ్యకాలంలో మరోసారి వాయిదా వేయడం, దాంతోపాటు ప్రజలకు మహిళలకు సంబంధించి ఒక చీర అనేది ఇవ్వడం, రెండు చీరలు ఇవ్వాలని, ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించి ప్రతి నెల కూడా ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్లు ఇలా ఖర్చు అవుతున్నాయి అన్నమాట. అయితే ప్రభుత్వం వాటిపైన ఇటీవల కాలంలో సానుకూలంగా స్పందించారు. మరోసారి కూడా ఉద్యోగులకు సంబంధించి కొన్ని కొన్ని అంశాలపైన స్పష్టత ఇస్తూ ఉద్యోగులకు నిర్ణయాలు తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగింది. త్వరలోనే ఇందుకు సంబంధించి పెండింగ్ డిఏలు కూడా క్లియర్ చేసే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. కానీ ప్రభుత్వం నుంచి మరి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే జరుగుతుందండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.